డిసెంబర్ 15న గుంటూరులో జరిగే మాలల మహాగర్జన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని tallarevu మండల దళిత సంఘాలు, దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ మాల మహానాడులు సంయుక్తంగా పిలుపునిచ్చాయి. ఈ సందర్భంగా kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం tallarevu మండలం తాళ్ళరేవులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన దళిత సంఘాల సమావేశంలో వడ్డీ ఏడుకొండలు, జక్కల ప్రసాద్ బాబు, నల్లి బాలకృష్ణ, కాశీ లక్ష్మణస్వామి, దున్నా సుబ్రహ్మణ్యం, దున్నా మురళీకృష్ణలు మాట్లాడుతూ మాలల మధ్య విభజన తీసుకురావడానికి కొన్ని వర్గాల వారు ప్రయత్నిస్తున్నారన్నారు. దాన్ని తిప్పి కొట్టేందుకు మాలలంతా ఐక్యంగా కదిలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో దళిత సర్పంచ్లు పెయ్యిల మంగేష్, శ్రీనివాస్, అరుణ్ సుహాసినీదేవి రెడ్డిబాబు, వెంటపల్లి నూకరాజు, ఇతర ఎంపీటీసీ సభ్యులు, అన్ని గ్రామాల దళిత నాయకులు పాల్గొన్నారు.
ప్రత్యేకమైన జైలు. అలాగే మా నామప్రజా సంఘం తరఫున మా గ్రామ ప్రెసిడెంట్ గారిని, మా గ్రామ ప్రజల్ని తరపుని మా వంతు ఆర్థిక సంఘం వెళ్తుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
పెట్టాలంటే దానికి ఇంచుమించు ఖర్చు అవుతుంది కాబట్టి ఈ మధ్యలో భోజనాలని లేకపోతే టిఫిన్లని రకరకాలు ఉంటాయి కాబట్టి ఎన్నటికీ ఖర్చు కాబట్టి పంచాయతీలు అన్ని గ్రామాలని మనం టచ్ చేద్దాం. గ్రామ యూనియన్లు ఉన్నాయి, అలాగే గ్రామ పెద్దలు ఉన్నారు. ఈ గ్రామ పెద్దలను కూడా టచ్ చేసి మనం ఆర్థికంగా ఎంతో కొంత ప్రతి విలేజ్ నుంచి మనం తీసుకున్నట్లయితే మనకు ఆర్థికంగా ఉపయోగపడుతుంది. మన ఖర్చులు కూడా ఎవరి ఒకరే పెట్టుకోవాలంటే ఈ భారం పెట్టుకోలేం కాబట్టి ఈ రకంగా చేస్తే బాగుంటుందని నా
ఈ నెల 15వ తారీఖున మాలల మహాగర్జన కార్యక్రమాన్ని మొత్తం మండలంలో ఉన్న దళిత నాయకులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాల మహానాడు తరపున పిలుపునిస్తున్నాము. విజయవంతం చేయాలని కోరుతున్నాము.
ఈ నెల 15వ తారీఖున అలోమాల చెలో guntur కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానికి tallarevu మండలం తరపున sc సంఘాలు, దళిత సంఘాలు అందరూ కూడా ఏకమై రేపు 15వ తారీఖున ఈ యొక్క sc వర్గీకరణ వ్యతిరేకంగా guntur వెళ్ళాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. మన tallarevu మండలంలో 17 పంచాయతీలని పెద్దల్ని, యూత్ని అందరిని కలుపుకొని ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసుకుని ఈ యొక్క మాలల మహాగర్జనని విజయవంతం చేస్తామని యొక్క మా tallarevu మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున తెలియజేస్తున్నాం.
దాన్ని తిరిగి తీయడానికి చాలా కష్టం. మనకు ఆల్రెడీ పివిఆర్ గారి టైంలో మరి రిజర్వేషన్ మాలలకు అనుకూలంగా వచ్చింది. దాన్ని చూసి తట్టుకోలేక కొన్ని సంవత్సరాలు గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళా దాన్ని కొంతమంది సంఘ వ్యతిరేక శక్తులు అన్నీ కూడబలుకుని మళ్ళా ఈ రిజర్వేషన్ చేయాలనేది కొన్ని రాజకీయ నాయకులు సపోర్ట్తో చేస్తున్నారు. ఇది జరగదు, యాక్చువల్గా జరగదు కూడా. ఎందుకంటే పంజాబ్లో ఎవరు బూటా సింగ్ గారి టైంలోనే ఇది గతంలో ఎప్పుడో అయ్యిందంట. మళ్ళా పివిరావు గారు మనకి మన ప్రీతమ నాయకుడు తన ప్రాణాలు త్యాగం చేసి మనకి రిజర్వేషన్ సమస్య లేకుండా మాలలకి స్వేచ్ఛా వాయువులు ప్రసాదించిన గొప్ప వ్యక్తి. మళ్ళీ ఈ రోజుని మనకి మనలో అనైక్యతని గ్యాస్గా తీసుకుని మళ్ళా రిజర్వేషన్ పెట్టడానికి కొన్ని ప్రభుత్వాలు కానీ సంఘ వ్యతిరేక శక్తులు కానీ ప్రయత్నాలు చేస్తున్నాయి. బాబాసాహెబ్ ఈ దేశంలో పుట్టుండకపోతే టీలు అమ్ముకున్న నేను ప్రధానమంత్రి ఎక్కడవుతాను అని చెప్పిన వ్యక్తే దీన్ని మళ్ళా విడదీయడానికి ప్రయత్నాలు చేస్తున్నాడంటే మన పరిస్థితి ఎంతవరకు దిగజారిపోయిందో ఆలోచించుకోవాలి. ఆయన నోటంటే ఆయన మన ప్రయత్నం చేయాలి. మన 17 పంచాయతీల్లో మన సోదరులు పిలిపిస్తే తప్పనిసరిగా వస్తారు.
మాలల మహాగర్జన, మాలల మహాగర్జన, మాలల మహాగర్జన, లో మాల.